హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజులకి మినీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. నిన్న గ్రహణం అయింది కదా, అందుకే మార్నింగ్ అయితే అన్ని క్లీన్ చేసుకోమని చెప్పింది మా ఓనర్ అంటే, సో అందుకే చేస్తున్నాం అన్నట్టు. ఇవన్నీ పనులు స్టార్ట్ చేసే వరకు అయితే నైన్ అయింది. ఎటన్నా పోతేనే తొందర తొందర చేస్తాం. ఇలా నేను అరుణక్క రూమ్లోనే ఉన్నాం కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేసినాం. ఇవన్నీ పనులు చేసిన రోజు కొంచెం ఫ్రెష్ ఫీల్ వస్తుంది నిజంగా. గ్రహణం తర్వాత అన్ని క్లీన్ చేసుకోవాలని ఎందుకంటారంటే, గ్రహణం అప్పుడు మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది కదా, డస్ట్ రూపంలో వస్తుంది. అందుకే కంప్లీట్గా అన్ని క్లీన్ చేసుకోవాలని చెప్తారు. మేము కూడా అట్లనే చేసినాం. ఇక అందరితో మనం కదా వాటర్ చల్లి మళ్ళీ తర్వాత వాటర్ పోయేరాక మళ్ళీ ఉడవాలి. సో ముగ్గు అయితే పెట్టేసినాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, సూర్యగ్రహణానికి పడ్డంత ఎఫెక్ట్ మన మీద చంద్రగ్రహణానికి పడదు. ఎందుకంటే సూర్యుని కిరణాల ద్వారా చాలా రేడియేషన్ వస్తుంది మనకి గ్రహణం అప్పుడు. చంద్రునికి కిరణాలు ఏం రావు కదా నైట్ టైం కాబట్టి చంద్రగ్రహణం అప్పుడు అంత ఏం ఎఫెక్ట్ ఉండదు. బట్ మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి కదా. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయితే మంచిదే, సో అందరు కూడా చేసుకోండి. అయినా అందరికి తెలిసే ఉంటుంది. మా పనులు అయితే కంప్లీట్ అయినాయి ఇవాళ, ఓకేనా. ఇంకా దీని తర్వాత ఏం చేసినాను వ్లాగ్స్ రూపంలో షేర్ చేస్తాను.